shasta పర్వతం ఉత్తర కాలిఫోర్నియాలోని ఒక మహాద్భుత పర్వతం. ఆధ్యాత్మిక మరియు మిస్టికల్ ప్రాధాన్యతతో నిండి ఉంది. ప్రాచీన లెమోరియన్ నాగరికత అవశేషాలుగా భావించబడుతున్న ఈ పవిత్ర స్థలం ఫిఫ్త్ డైమెన్షన్ మాస్టర్స్ నివసిస్తున్నారని చెప్పబడుతోంది. ఆధ్యాత్మిక వికాసానికి శక్తివంతమైన వోర్టెక్స్ ని అందిస్తుంది. ఈ పర్వతం UFO దర్శనాలకు కూడా హాట్స్పాట్గా నిలిచింది. ఇది ఇంటర్ డైమెన్షనల్ కార్యకలాపాలకు కేంద్రంగా నిలిచింది. ధ్యాన సాధకులు shasta పర్వతానికి వస్తారు. దాని ప్రత్యేకమైన హయ్యర్ స్టేట్స్ ఆఫ్ కాన్షియస్నెస్ స్థితులను సులభతరం చేస్తుందని భావిస్తూ హయ్యర్ వరల్డ్ విజ్డమ్ యాంటెన్నాగా పిలువబడే ఈ పర్వతం ఇతర లోకాలకు గేట్వేగా భావించబడుతుంది మరియు విశ్వంతో వ్యక్తిగత అనుసంధానాన్ని పెంచుతుంది. సెయింట్ జర్మేన్ సనత్ కుమార్ ఇక్కడ ఉనికి కలిగి ఉన్నారన్న నమ్మకంతో ఈ పర్వతం మరింత ఆకర్షణను పొందింది. అందుకే shasta పర్వతాన్ని సిటీ ఆఫ్ లైట్ అని ప్రేమగా పిలుస్తారు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానదీపంగా నిలిచి నిజానికి మరియు జ్ఞానానికి తపనగల వారికి ఆకర్షణగా నిలుస్తోంది.
PMC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాన్ని మనం చూడబోతున్నాం. అదే mount shasta, నార్త్ కాలిఫోర్నియాలో ఉంటుంది. ఈ mount shasta అనేటువంటి సిటీ ఇది ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి మహాశక్తి క్షేత్రం. మౌంటైన్ అంటే పర్వతం. మనం అనుకుంటాం ఇది కూడా మామూలు పర్వతం అని. ఈ మౌంటైన్కి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే మనలో ఒక మనిషికి ఎలాగైతే చక్రాస్ ఉంటాయో, మూలాధార చక్ర, స్వాధిష్టాన చక్ర, మణిపూరక చక్ర, అనాహత చక్ర, విశుద్ధ చక్ర, ఆజ్ఞా చక్ర, సహస్రార. సహస్రార అన్నది చక్రం కాదు, అదొక స్థితి. 7 మనం చెప్పుకుంటాం. అలానే భూమికి కూడా చక్రాస్ ఉంటాయన్నమాట. అయితే ఈ mount shasta అన్నటువంటిది మదర్ ఎర్త్కి ఇది మూలాధార చక్రం అన్నమాట. This is so powerful. ఇది చాలా శక్తివంతమైనది ఈ ప్రదేశం. ఎందుకంటే ఇక్కడ ఎవరు వచ్చి ధ్యానం చేసినా వాళ్ళకి ఎన్నో అద్భుతమైన అనుభవాలు, అనుభూతులు కలుగుతాయన్నమాట. ఎంతోమంది చెప్తుంటారు మాకు ఈ అనుభవాలు కలిగాయి అని చెప్పేసి. ఇక్కడ ఎంతోమంది మాస్టర్స్ ఉంటారు. ఫిజికల్ బాడీస్తో ఎంతోమంది మాస్టర్స్ ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి వచ్చిపోతుంటారు. మనం ఇది మౌంట్ షాస్తాకు వెళ్ళేటువంటి దారి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
నిన్న మన పిరమిడ్ మాస్టర్ సాక్రమెంటోలో ఉంటారు, Venkat sir and Anusha madam. ఈ ఇద్దరు మాస్టర్ల యొక్క సహాయ సహకారాలతో ఈ ప్లేస్కి రావడం జరిగింది. ఈ మాస్టర్స్ ఈ ప్లేస్కి ఇంతకు మునుపు రావడం జరిగింది. ఇక్కడ ఉన్న అద్భుతాలన్నింటి గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు. లాస్ట్ టైం పరి అక్క కూడా ఎంతోమందిని పౌర్ణమి ధ్యానానికి తీసుకువచ్చి ఆ పౌర్ణమి ధ్యానం వీళ్ళందరితో చేయించారనమాట, ఎంతోమంది మాస్టర్స్ తోటి. ఇక్కడ ఒక సెలబ్రేషన్ లాగా చేస్తారు పౌర్ణమి ధ్యానాన్ని. హోల్ నైట్ ఇక్కడ మెడిటేషన్ చేస్తారనమాట ఈ మౌంటైన్ మీద. ఎలాగైతే మనం వెళ్తున్నామో, ఎలాగైతే మన మాస్టర్స్ అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న గురువులందరూ కూడా ఇక్కడికి వచ్చి మెడిటేషన్ చేస్తారు. పత్రి సార్, పత్రి మేడం కూడా ఇక్కడికి రావడం జరిగింది సార్ అమెరికాకు వచ్చినప్పుడు. ఈ ప్లేస్ యొక్క శక్తి వర్ణనాతీతం, అద్వితీయం అన్నమాట. మాస్టర్స్, ఈ ప్లేస్ని నిన్న నేను ఎంతగానో అనుభూతి చెందాను, ఎన్నో అద్భుతమైన అనుభవాలను పొందాను. సో ఇటువంటి ప్లేస్ని మన మాస్టర్లందరికీ పరిచయం చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది. అందుకే ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందన్నమాట. మనకు కనబడుతున్నదే mount shasta. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, రెండు కళ్ళు సరిపోవు చూడ్డానికి. ఈ యొక్క mount shasta అన్నది ఒక అద్భుతమైనటువంటి శక్తితో నెలకొని ఉంది. ఇందాకే మనం చెప్పుకున్నాం, ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది గురువులు ఇక్కడికి వచ్చి ధ్యానం చేస్తుంటారని. కంటికి కనబడే మాస్టర్స్ ఎలాగైతే వస్తుంటారో, ఇక్కడ ధ్యానం చేస్తుంటారో, కంటికి కనబడని లైట్ బీయింగ్స్ కూడా, కాంతిలోక వాసులు కూడా ఇక్కడికి వచ్చిపోతుంటారని చెప్తారన్నమాట. ఇక్కడ ఈ యొక్క పర్వతం ఎన్నో అద్భుతాలను, ఎన్నో అద్వితీయమైనటువంటి విషయాలను తనలో ఇముడ్చుకొని ఉందన్నమాట. ఎంత వింటుంటే అంత ఆనందం వేస్తుంది. నిన్నటి నుంచి ఈ mount shasta గురించి ఎంతోమంది గురువులు, ఎంతోమంది రచయితలు, ఎంతోమంది షామన్స్, మాస్టర్స్ చెప్తూ ఉంటే దీని గురించి వింటూ ఉన్నాం నిన్నటి నుంచి పూర్తిగా. దీని యొక్క అనుభవాన్ని కూడా రుచి చూడడం జరిగింది హోల్ డే. మనం ఇక్కడ ఈ వీడియోని అబ్జర్వ్ చేస్తే ఒక అద్భుతమైనటువంటి చిత్రం మనకు కనబడుతుంది ఆకాశంలో. ఇదొక వైవిధ్యభరితంగా ఉంటుందన్నమాట. ఎంతో చరిత్ర నెలకొని ఉంది mount shasta గురించి. అందులో కొన్ని పాయింట్స్ నిన్న గురువులు చెప్పిన విషయాలు ఏంటంటే, ఎంటైర్ యూనివర్స్లో ఉండేటువంటి అనేక ప్లానెట్స్, హైయర్ వరల్డ్స్, వాటన్నింటికీ ఇక్కడ mount shasta అన్నది యాంటీనా లాగా వర్క్ చేస్తుందని చెప్పారనమాట.
నిన్న కలిసినటువంటి ప్రేమ్ బాబా. ఆయన వాళ్ళందరి శిష్యులతోటి ఇక్కడ ఎంతోసేపు ధ్యానం చేయించారు. ఆయన mount shasta గురించి చెప్తూ, ఇది మన హిమాలయాస్లోని బద్రీనాథ్లో మనం ఎటువంటి శక్తిని మనం అనుభూతి చెందుతామో, ఎటువంటి శక్తిని మనం అక్కడ కూర్చొని ధ్యానం చేసినప్పుడు పొందుతామో, అటువంటి ఎనర్జీనే నేను ఫీల్ అవుతుంటాను ఇక్కడ ధ్యానం చేసినప్పుడు అని చెప్పారనమాట ప్రేమ్ బాబా గారు. అలాగే నిన్న ఒక ఆథర్ని కలిసాం. ఎంత గొప్ప మాస్టర్ అంటే ఆయన ఈ mount shasta గురించి చెప్తూ ఆయన యొక్క అనుభవాలను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీటన్నింటి గురించి మనం తెలుసుకుంటాం ఇప్పుడు. ఒక మాటలో చెప్పాలంటే, ఒక మనిషి తన లోపల తాను ఏదైతే పొందాలో, ఏ స్థాయిలో ఉన్న ఆత్మకు ఏ అనుభవాలు అవసరమో ఆ అనుభవాలను అద్భుతంగా పొందేటువంటి ఒక శక్తివంతమైన ప్రదేశం ఇది అన్నది వాళ్ళ యొక్క ఎస్సెన్స్. వీరు చెప్పినట్లు దీని కథనం ప్రకారం ఏంటంటే, ఒక పర్సన్ ఇక్కడ బంగారం కోసం ఎన్నో పర్వతాలని అధిరోహిస్తూ ఒకానొక రోజు ఈ పర్వతం వైపు రావడం జరిగింది, ముడి బంగారు ఏదైనా దొరుకుతుందేమోనని. అయితే ఆ పర్సన్కి బంగారు కాకుండా బంగారు ఆభరణాలు దొరికాయన్నమాట. అక్కడ ఒక గ్రామాన్ని చూశారు అతను, ఒక ప్లేస్ని చూశారు. అక్కడ ఎన్నో మమ్మీస్ని కూడా ఆయన చూడడం జరిగింది. మమ్మీస్ అంటే చనిపోయి ఉన్నటువంటి మృతదేహాలు. ఆ మృతదేహాలు దాదాపు 10 అడుగుల ఎత్తు ఉన్నాయన్నమాట. మీరు ఇప్పుడు పిక్చర్లో చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఇంత హైట్ ఉన్నాయన్నమాట. అది చూసి ఆ పర్సన్ షాక్లోకి వెళ్ళిపోయాడు. ఒక 30 సంవత్సరాల తర్వాత తన ఫ్రెండ్కి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది ఆయన. అప్పుడు తన స్నేహితుడు ఎంతోమందిని కలుపుకొని వాళ్ళందరితో కలిసి ఈ mount shasta అన్నటువంటి ప్లేస్కి రావడం జరిగింది. ఇక్కడ ఆ పర్సన్ ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది దీన్నంతటిని. తద్వారా ఈ ప్రపంచానికి ప్రతి ఒక్కళ్ళకి mount shasta యొక్క ప్రాముఖ్యతను ఈ ప్రపంచానికి దాని యొక్క అవేర్నెస్ విస్తృతంగా వెళ్ళిపోవడం జరిగింది. మాస్టర్స్, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది చాలా పురాతన కాలానికి సంబంధించింది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ లెమూరియన్స్ అనేటువంటి మాస్టర్స్ ఇక్కడ జీవించేవారట. లెమూరియన్స్ అంటే సో పవర్ఫుల్ అడ్వాన్స్డ్ మాస్టర్స్ వాళ్ళంతా కూడాను. ఇప్పుడు మనకు అక్కడ సింధు నాగరికత, హరప్ప సంస్కృతి నాగరికత, ఓకే, అట్లాంటిస్ నాగరికత ఇవన్నీ మనం విన్నాం కదా, చదువుకున్నాం కదా. అలా లెమూరియన్ అనేది కూడా ఒక సివిలైజేషన్ ఉందన్నమాట. సో ఆ మాస్టర్స్ ఇక్కడ జీవించేవారట. వాళ్ళు 10 feet height ఉండేటువంటి పీపుల్ ఇక్కడ. ఇప్పుడు మీరు మళ్ళీ చూడొచ్చు ఇక్కడ ఈ వీడియోలో ఈ యొక్క మమ్మీని చూస్తే అర్థమవుతుంది 10 feet height. So వీళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇప్పటికీ ఈ పర్వతం కింద ఎంతోమంది మాస్టర్స్ ఉన్నారు. దాదాపు 2 లక్షల మంది జీవిస్తున్నారట ఈ పర్వతం కింద. ఈ యొక్క mount shasta అనేటువంటి పర్వతం కింద 2 లక్షల మంది జీవిస్తున్నారు అన్నది వీళ్ళు చెప్తున్నటువంటి విషయం. 5th dimensional masters ఇక్కడ జీవిస్తున్నారట. అంటే వీళ్ళు కంటికి కనబడరు, కానీ వీళ్ళను మనం సెన్స్ చేయొచ్చు, ఫీల్ అవ్వచ్చు. సో మనం థర్డ్ డైమెన్షనల్లో మనం జీవిస్తున్నాం. మనం జీవించేటువంటి యొక్క దీన్ని మనం థర్డ్ డైమెన్షనల్ ప్లేన్ అంటాం అన్నమాట. మన భూమి మీద మనం జీవించేదాన్ని థర్డ్ డైమెన్షనల్ ప్లేన్. ఇక్కడ జీవించేటువంటి మాస్టర్స్ 5th dimensional plane అన్నమాట. అంటే వాళ్ళు ఎంతో ప్రేమతో, ఎంతో కంపాషనేట్తో, అంటే కరుణతో ఉంటారన్నమాట మాస్టర్స్. అలాగే ఈ mount shasta అన్నటువంటి ఈ యొక్క ప్లేస్లో మనం చేసే ధ్యానం చాలా శక్తివంతంగా ఉంటుంది. ఎన్నో అతీంద్రియ శక్తులు మన లోపల వృద్ధి చెందుతాయి, ఎన్నో రకాల సిద్ధులు పొందుతారు ఇక్కడ వచ్చి అని ఇక్కడ మాస్టర్స్ చెప్తున్నారనమాట. ఈ ప్లేస్ తనలో ఎన్నో అద్భుతాలను ఇముడ్చుకొని ఉంది. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. 2 కళ్ళు సరిపోవు ఈ అద్భుతాన్ని వీక్షించడానికి. సో ఇంత గొప్ప ప్రదేశాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. అమెరికాలో కాలిఫోర్నియా, నార్త్ కాలిఫోర్నియాలో సాక్రమెంటోకి దగ్గరగా mount shasta అనేటువంటి ఈ సిటీ ఒక ధ్యానికి, ఒక సాధకుడికి, ఒక సత్యాన్వేషికి, ఒక సత్యాన్ని తెలుసుకోవాలనే జిజ్ఞాసుడికి ఎన్నో అద్భుతమైనటువంటి అనుభవాలను ఇవ్వడానికి రెడీగా ఉంది. మనం చేయాల్సింది ఇక్కడికి వచ్చి హాయిగా చక్కగా అన్నింటినీ వదిలేసి జస్ట్ అలా ఉండడమే. అలా ఉంటే చాలు, ఇక్కడ జరగాల్సిన పని అది జరిగిపోతుంది. ఇక్కడ ఎన్నో జలపాతాలు ఉన్నాయి. ఆ వాటర్ని మనం తాగినప్పుడు మన త్రోట్ చక్ర అంటే విశుద్ధి ఎంతో హీల్ అవుతుందన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది మాస్టర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క పర్సెప్షన్ వాళ్ళు వాళ్ళ యొక్క అనుభవాలను, ప్రత్యక్ష అనుభవాలను చెప్తుంటే ఎంత ఆనందం వేస్తుందో. మేము ఇక్కడ ఒక రోజు ఉండి వెళ్దాం అనుకున్నాం, కానీ ఈ అనుభవాలను పొందుతూ ఈ అద్భుతాలను చూస్తుంటే లేదు మనం ఇంకొక రోజు ఎక్స్ట్రా ఉండాలని చెప్పేసి ఇంకొక రోజును పొడిగించుకున్నాం అనమాట. ఇంకొక రోజు ఎక్స్ట్రా ఉన్నాం కాబట్టి ఈ వీడియో తీయడానికి కూడా అయ్యింది. ఎంతో ఆనందంగా ఉంది. ఏదైనా పని చేసేటప్పుడు ఆనందం వస్తుంది, కానీ ఈ పని చేస్తుంటే ఇంకా ఆనందం వస్తుంది. మన మాస్టర్లందరూ ఈ ప్రదేశాన్ని చూడాలి, ఈ ప్రదేశాన్ని మన మాస్టర్స్ అందరికీ చూపించాలి. ముఖ్యంగా పిఎంసిలో మనం ఎన్నో ఆశ్రమాలను చూపిస్తుంటాం, ఎన్నో పుణ్యక్షేత్రాలను చూపిస్తుంటాం, శక్తివంతమైనటువంటి పుణ్యక్షేత్రాలని. ఇది ఖచ్చితంగా దీన్ని చూపించాలి అన్న యొక్క సంకల్పం కలిగి దీన్ని చూపించడం జరుగుతోంది. చాలా ఆనందంగా ఉంది ఈ పని చేస్తున్నందుకు. ఇక్కడికి రావడానికి కారణమైన నా గురువు పత్రి సార్కి ఎన్నో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా. ఆయన వల్లే ఇది సాధ్యమైంది. ఇక్కడ పొందే అనుభవాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చెప్పనలవి కాదు. ఈ ప్లేస్లో తిరుగుతున్నప్పుడు, ఈ ప్లేస్లో ధ్యానం చేస్తున్నప్పుడు అడుగడుగున పత్రి సార్ యొక్క ఎనర్జీస్ని చూస్తున్నాను. ఎంతో అనుభూతి చెందుతున్నాను ఇంటర్నల్గా. ఇక్కడ ఎన్నో వర్క్స్ ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం mount shasta వ్యూ పాయింట్లో ఉన్నాము. ఈ mount shasta వ్యూ పాయింట్ ఇది. ఇక్కడ ఎంతోమంది మన ముందు కార్లు కనబడుతున్నాయి కదా, ఇక్కడ కార్లను ఆపేసి వాళ్ళు ఇక్కడి నుంచి వాక్ చేయడం మొదలు పెడతారనమాట. మనకు కనబడుతున్న పర్వతం ఎంతో ఎత్తులో ఉంటుంది. అంటే ఇక్కడ చూడ్డానికి చాలా దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ ఇది చాలా దూరంగా ఉంది. ఇది హైట్ కూడా ఎంతో ఎక్కువ. కానీ ఎంతోమంది సాహసం చేస్తుంటారు అక్కడ వెళ్ళి ధ్యానం చేయడానికి, దాని పైకి ఎక్కుతూ ఉంటారు. కొంతమంది బేస్ పాయింట్కి వెళ్ళి అక్కడ మెడిటేషన్ చేస్తుంటారు. ఇది స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. సో మనం చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో. మాస్టర్స్ తనలో ఎన్నో అద్భుతాలను ఇముడ్చుకొని మనకి ఎన్నో అద్భుతమైన అనుభవాలను ఇస్తోంది mount shasta. ఇక్కడ సెయింట్ జర్మన్ అనే మాస్టర్, ఆయన హయ్యర్ వరల్డ్ మాస్టర్, ఆయన సనత్ కుమార మాస్టర్ యొక్క ప్రజెన్స్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ మౌంట్ షస్తాలో. అండ్ మన గ్రాండ్ మాస్టర్ వెంకట్ గారు మనతో ఉన్నారు. సో నిన్న తనకు ఏ అనుభవం అయితే జరిగిందో ఆ అనుభవాన్ని కూడా మనం ఆయన మాటల్లో విందాం. Hello Venkat sir.
Yeah, hi everyone. PMC ప్రేక్షకులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. అండ్ ముందుగా పత్రిజీ గారికి నా యొక్క ఆత్మ ప్రణామాలు. సో mount shasta చాలా ఫేమస్ ఇక్కడ, ఆనంద్ గారు చెప్పిన విధంగా. సో ఇది మూలాధార చక్ర, చాలా ఇంపార్టెన్స్ ఉంది స్పిరిచువల్గా, చాలా సిగ్నిఫికెన్స్ ఇక్కడ. అండ్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చాలా ప్రాసెస్ జరిగింది, తెలియకుండానే మేము డీప్ యోగ నిద్ర కైండ్ ఆఫ్ స్టేట్లోకి వెళ్ళిపోయాము. దానివల్ల ఆల్మోస్ట్ 2 అవర్స్ తెలియకుండా అలా కూర్చునిపోయాము. సో దానివల్ల చాలా ప్రాసెస్ జరిగింది. అదేవిధంగా నిన్న సాయంత్రము టాప్ పాయింట్లోకి వెళ్ళాము. చాలామంది మెడిటేషన్ చేస్తున్నారు. Different kind of different religious people having their own process. అందరిని ఇంటరాక్ట్ చేసాము. చాలా మంచిగా అనిపించింది యాక్చువల్గా. అండ్ ఆనంద్ గారు చెప్పిన విధంగా ప్రేమ్ బాబాను కూడా కలిసాము. ఆయన చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు అనమాట, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇదేంటంటే ఒక యాంటీనా అనమాట. Mount Shasta is nothing like a antenna for all the higher worlds actually. So there will be so many energies will be coming to the earth through this antenna, and that all the energies will be spreading to the entire earth actually. చాలా అద్భుతంగా అనిపించింది. ఆ తర్వాత సాయంత్రం చీకటి పడిన తర్వాత సన్సెట్ టైంలో కూడా చాలా మ్యూజిక్స్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ టైంలో star gazing was really good actually. చాలా మంచిగా అనిపించింది star gazing. So we saw like so many stars like in the middle of the forest here, right on top of the Mount Shasta. So చాలా అద్భుతంగా అనిపించింది. So everyone should come and see this place actually. This is really nice. And especially పౌర్ణమి ధ్యానము చేస్తే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా తెలియకుండానే చాలా హీలింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. So excellent process actually. Thank you very much. Thank you sir.
So masters, this is amazing journey. Like ఎంత అద్భుతంగా ఉందంటే మాటల్లో వర్ణించలేమన్నమాట. నిన్నంతా ఒక అలౌకికమైనటువంటి ఆనందాన్ని పొందుతున్నాం వెంకట్ సార్ అండ్ నేను. ఈ అనుభవాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో అంటే మాటలతో వర్ణించలేం ఆ అనుభవాలని. భూమాతకు మూలాధార చక్ర ఈ mount shasta. సహస్రారం ఏంటంటే మౌంట్ కైలాష్. ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది మాస్టర్స్ ఇక్కడికి వచ్చి ఎన్నో అనుభవాలని పొందుతున్నారు. వాళ్ళందరి అనుభవాలను వింటుంటే ఓ my God, దాని గురించి వర్ణించలేం. అంత అద్వితీయమైన అనుభవాలను పొందుతున్నారు. ముఖ్యంగా అమెరికాలో ఉన్నటువంటి మన మాస్టర్లందరూ దయచేసి మౌంట్ షాస్తాకి రండి. ఇక్కడ ప్రతి పౌర్ణమిని ఉపయోగించుకోండి. ప్రతి పౌర్ణమి హోల్ నైట్ మెడిటేషన్ చేస్తారన్నమాట. నిన్న చంద్రుడు కొంతనే ఉన్నారు. సెప్టెంబర్ మంత్లో 18వ తేదీ మనకి పౌర్ణమి ఉంది. బట్ సో ఈ వీడియో మేము ఇప్పుడు చేస్తున్నప్పుడు ఈరోజు 9వ తేదీ, ఇంకా 9 రోజులు ఉంది పౌర్ణమికి. నిన్న ఉన్న కొంత చంద్రుడికే అమేజింగ్ అన్నమాట. దీని యొక్క అందం, దీని యొక్క ఎనర్జీ మాటల్లో చెప్పలేం. రాత్రి స్టార్స్ని చూస్తున్నాము. ఓ my God, ఎన్ని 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 నక్షత్రాలు, కొన్ని లక్షల నక్షత్రాలని ఒకేసారి ఎంతో స్పష్టంగా చూస్తుంటే మాటల్లో చెప్పలేమన్నమాట. అందం, ఆ ఎనర్జీ, ఇక్కడ ఉన్న మాస్టర్స్, ఓ my God, దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాల తప్ప దీన్ని మనం మాటల్లో చెప్పలేం. సో ఈరోజు వాటన్నింటినీ పిక్చరైజ్ చేయడానికి ట్రై చేస్తాము. సో నిన్న వాంటెడ్లీ కెమెరా తీసుకురాలేదన్నమాట, ఎందుకంటే దీన్ని ఫస్ట్ మనం ఎక్స్పీరియన్స్ చేయాలి. ఈ కెమెరా, వీడియో ఇది మన చేతిలో ఉన్నప్పుడు ఎంతసేపు ధ్యాస అంత దాని మీద ఉంటుందని. సో నిన్న ఎక్స్పీరియన్స్ అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఈరోజు కంప్లీట్గా డే అండ్ నైట్ ఇక్కడే ధ్యానం చేయాలని డిసైడ్ అయిపోయాము. ఈరోజు ఇతోధికమైనటువంటి ధ్యానం జరుగుతుంది. కొన్ని గంటల పాటు ఇక్కడ ధ్యానం చేయడం జరుగుతుంది. పత్రి సార్ చెప్తుంటారు, ఎక్కడైనా సరే శక్తివంతమైన ప్రదేశాలు ఉన్నప్పుడు మనం అక్కడ విశేషంగా ధ్యానం చేయాలని. సారు ఏదైతే సూచించారో, సార్ ఏదైతే మనకు చెప్పి ఉన్నారో దాని ప్రకారం ఈరోజు ఈ శక్తివంతమైన ప్రదేశంలో, ఎర్త్కి మూలాధార చక్రాలో, ఈ మౌంట్ షస్తాలో ఈరోజు కనీసం ఒక 10-12 గంటల ధ్యానం అఖండంగా జరగబోతోంది. ఈ అమెరికా వచ్చినప్పటి నుంచి మినిమం 4 గంటల ధ్యానం అనేది మినిమం అయిపోయింది. అది ఎంత శక్తివంతంగా ఉందో, ఎంత శక్తినిస్తోందో, ఎంత కనెక్టెడ్గా నన్ను ఉంచిందో, ఎంత ఇక్కడ మోర్ ఇన్నర్ జర్నీ జరుగుతోందో మాటల్లో చెప్పలేమన్నమాట. సో డియర్ మాస్టర్స్, చాలా ఆనందంగా ఉంది ఇది మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నందుకు చాలా తృప్తిగా ఉంది. పత్రి సార్ చెప్తుంటారు, మనం ఏదైతే అనుభవాన్ని పొందుతామో ఆ అనుభవాన్ని ప్రతి ఒక్కరికి మనము షేర్ చేయాలి. ఒక పిరమిడ్ మాస్టర్ యొక్క అనుభవం ఒక భగవద్గీతతో సమానం. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క దీని ప్రాముఖ్యతను మీకు అందరికీ తెలియజేయడం జరిగింది మాస్టర్స్. మీకు అందరికీ తెలియజేస్తున్నందుకు చాలా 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 ఆనందంగా ఉంది. mount shasta గురించి మన తెలుగు వాళ్ళందరూ కూడా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా దీని గురించి సెర్చ్ చేయండి. యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి, దీని గురించి తెలుసుకోండి. దయచేసి లైఫ్లో అట్లీస్ట్ ఒక్కసారైనా ఇక్కడ వచ్చి పౌర్ణమి ధ్యానం చేయండి. అవకాశం ఉన్నవాళ్ళు ఉపయోగించుకోండి. ఇక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ ప్లేస్కి రావాలి. ఇక్కడ పౌర్ణమి ధ్యానం ఎంత అద్భుతంగా ఉంటుందో, కొన్ని వందల మంది వచ్చి చక్కగా ఫైర్ క్యాంప్ వేసుకొని అక్కడ ఆ ఫైర్ చుట్టూ ధ్యానం చేస్తుంటారనమాట. ఇక్కడ UFOలకి ఇది ఒక స్టేషన్ లాగా చెప్తారు. UFOs మనం నమ్మం మామూలుగా, UFOస్ని ఇక్కడ ఎంతోమంది చూసామని చెప్పారు. అలాగే ఎంతోమంది యాస్ట్రల్ మాస్టర్స్ని చూసామని చెప్పారు. ఫోటోలు తీసినప్పుడు కూడా నేను ఎన్నో మార్పుల్ని చూశాను. మనం మామూలుగా ఫోటోలు తీసినప్పుడు ఎటువంటి లైట్ బీయింగ్స్ని నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు. బట్ ఇక్కడ ఫోటోలు తీసినప్పుడు ఎంతోమంది వాళ్ళు చూపించారు ఆ ఫోటోలలో ఉండేటువంటి లైట్ బీయింగ్స్ని. ఇక్కడ మాస్టర్లు ఉన్నారు, యాస్ట్రల్ మాస్టర్స్ ఉన్నారు, లైట్ బీయింగ్స్ ఉన్నారు అన్నదానికి అది ప్రత్యక్ష ఉదాహరణ. So this is the most powerful energy place masters. మీరందరూ కూడా అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ పౌర్ణమి ధ్యానం చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ పౌర్ణమి ధ్యానం చేద్దాం. ఎవరైతే అవకాశం కుదుర్చుకోగలరో వాళ్ళందరూ అవకాశం కుదుర్చుకొని ఇక్కడ లైఫ్లో ఒక్కసారైనా దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి. Thank you, thank you, thank you. యుఎస్ఏలో north కాలిఫోర్నియాలో mount shasta city నుంచి మీ Anand. Thank you very much. This is the place, Mount Shasta.